బ్లాడర్లో రాళ్ళు అనేది సర్వసాధారణం. ఎవరిలో వస్తుంది? ఎవరైనా సడన్గా బరువు తగ్గినప్పుడు, ప్రెగ్నెన్సీ అప్పుడు, మన కొంతమందికి ఏంటంటే ఫ్యామిలీస్లో ఉండే ప్రాబ్లం కూడా ఉంటూ ఉంటుంది. సో అందరికీ ట్రీట్మెంట్ అవసరమా లేదా? నేనే చెప్తుంటాను అందరికీ ట్రీట్మెంట్ అవసరం లేదు. ఎప్పుడైతే అది ఇబ్బంది కలిగిస్తుందో కంపల్సరీ తీసుకోవాలని చెప్తూ ఉంటాను. సో ఈ గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఉన్న పేషెంట్స్ చాలా మంది గ్యాస్ బిళ్ళలు అని చెప్పి ఇంజెక్షన్స్ అని చేసుకుంటూ ఉంటాం. ఎందుకు అని అంటే కడుపులో వచ్చిన ప్రతి నొప్పి గ్యాస్ పెయిన్ అనేది బిలీవ్ చేస్తూ ఉంటాం. ఏమా మీకు కడుపులో నొప్పి వచ్చింది కదా, సో కడుపులో నొప్పి వచ్చినప్పుడు అంతకుముందు గాల్ బ్లాడర్ స్టోన్స్ ఉన్నాయని తెలుసా నీకు?
హ్మ్. అది తెలీదు, ఐడియా తెలీదు.
అసలు ఎప్పుడు లేదు. ఓకే, అసలు ఇదే ఫస్ట్ టైం రావడం. ఓకే, సో మీకు నా దగ్గర రాకముందు గ్యాస్కి ఇంజెక్షన్ చేయించుకునేవారు అంటే ఇచ్చారు గ్యాస్కి
ఆహా! లేదు. గ్యాస్ ఇంజెక్షన్.
చేయించాను ఆ రోజు ఆ రోజు చేయించింది.
ఇంజెక్షన్ ఇక్కడ రాకముందు చేయిస్తున్నారు కదా,
పెయిన్ వచ్చినప్పుడు చేసింది.
ఆహాహా! ముందు రోజు, అంతకుముందు రోజు.
దాని ముందు రోజు చేయించుకున్నారు తగ్గలేదని నా దగ్గరికి వచ్చారు.
హ్మ్. అవునవును. ముందు రోజు.
సో నేను చూడంగానే మీరు విపరీతంగా బాధపడుతుంది, ఇది గ్యాస్ పెయిన్ కాదు వేరే పెయిన్ ఏదో అయి ఉంటుంది అని నేను చెప్పాను.
హ్మ్. అవును.
సో చెప్పిన తర్వాత నీకు ఇవన్నీ అల్సర్లు కూడా ఉన్నాయి మూతి మీద.
అవును.
సో ఒక మెసేజ్ ఇవ్వాలి అని అంటే నేను ఆ రోజు రాత్రి ఇమీడియట్గా చెప్పాను. తర్వాత మీ చుట్టాల వాళ్ళు కూడా ఇవాళ కాదు ఇంకో పది రోజులు ఆగలేమా అని కూడా నా మెసేజ్ అనేది. సో మీకు ఎలా అనిపించింది ఆ రోజు ఎలా అనిపించింది, ఈ రోజు ఎలా అనిపిస్తుంది? మీకు ఆపరేషన్ అయ్యి లెస్ దెన్ వీక్ కదా, నాలుగు రోజులు,
One one week. One week.
One week అండి,
వన్ Week
One week.
one week.
ఇరవై ఐదో తారీఖు కదా నీ surgery,
Last last Thursday చేసాం.
Last time.
ఇరవై last Thursday.
అవును.
Okay, one week నార్మల్గా అయిపోయారు మీరు.
అవును.
చాలా మంది గాల్ బ్లాడర్ సర్జరీ చేసుకుంటే హాస్పిటల్ పడుకోవాలనుకుంటారు కదా.
అవును.
సో మీ మీరు ఒక మెసేజ్ ఇవ్వాలంటే గాల్ బ్లాడర్ అంటే నొప్పితో బాధపడింది నువ్వు, ఆ నొప్పి ఎలా ఉంది, తీసేసిన తర్వాత ఎలా ఉంది?
అవును. అమ్మో! చాలా బాధ, చాలా బాధ నాకు చాలా.
చాలా బాగుంది.
హ్మ్.
సో అందరూ కామన్గా అడిగేది, మీరు కూడా మీ ఆయన కూడా అడిగింది, గాల్ బ్లాడర్ తీసేయడం వల్ల ప్రమాదం ఉన్నదా అనేది క్వశ్చన్ మీరు అరైజ్ చేస్తుంటారు.
ఎస్,
హ్మ్.
అంటే కామన్గా ఏదంటే మనిషి లోపలికి దేవుడు ఏదైనా ఇచ్చాడంటే అది ఉండాలని మనం కోరుకుంటాం,
అవును.
కోరుకుంటున్నాం.
ఓకే.
అది లేకపోతే ఏమవుతుంది అనేది ఒక డాక్టర్ చెప్పగలరు కాబట్టి నన్ను ఆ క్వశ్చన్ అడిగారు.
యెస్. హ్మ్.
సో మీలో మార్పు ఏమైనా కనిపించిందా గాల్ బ్లాడర్ తీసేసిన తర్వాత?
అంటే ఫుడ్డు డైజెషన్
అంటే అలా అని కాదు, సో మీకు అంత ముందుకి ఇప్పుడు ఏమైనా డిఫరెన్స్ అనిపిస్తుందా?
డిఫరెన్స్ ఏం లేదు.
డిఫరెన్స్ ఏం లేదు. సో ఒక పనికిరానిది వస్తువు అది కనుక మనకు ప్రాబ్లం క్రియేట్ చేస్తుంది అని అంటే దాన్ని తీసేసుకోవడమే బెటర్ అనే ఒపీనియన్కి వస్తారా?
బెటర్.
హ్మ్.
ఓకే, సో నేను చెప్పదలసింది ఏంటంటే ఇక్కడ మీకు ఒక చిన్న ఉదాహరణ చూపిస్తాను. దీంట్లో రియలిస్టిక్ వీడియో ఉంటుంది. సో లక్కీగా ఏంటంటే ఈవిడ ఇప్పుడు మందు గిందు కొట్టలేదు కాబట్టి మంచి లివర్ ఉంది అక్కడ, ఎవరికైనా కావాలంటే ఈ దగ్గర తీసుకోవచ్చు. ఆ గాల్ బ్లాడర్ ఎంత కుళ్ళిపోయి లోపలికంటే వెళ్ళిపోయింది అని అంటే లివర్లోకి తోడుకుంటూ వెళ్ళిపోయింది అనమాట. So I don't want to show you all that thing. So నేను చెప్పేది ఏంటంటే ఆ వదిలేసింది పది రోజులు మాత్రమే, టెన్ డేస్.
హ్మ్.
ఈ టెన్ డేస్ లోనే ఆ యొక్క ఈ గాల్ లివర్ కి కింద అతుక్కున్న గాల్ బ్లాడర్ తినుకుంటూ వెళ్ళిపోతుంది లివర్ అంతా. ఇంకా కొన్నాళ్ళు వదిలేస్తే దాంట్లో పస్సు వచ్చేసాడు. సో ఆ రోజు ఎంత డిఫికల్టీతో ఇవి వచ్చారంటే మీ ఫ్యామిలీ మెంబర్ ఎవరో డాక్టర్ అనుకుంటారా, ఆయన వచ్చాడు.
డాక్టర్.
సో నేను ఆ సర్జరీ అంతా చూపించాను. దాంట్లో ఉన్న రాళ్ళు పెద్ద పెద్దవి, చాలా పెద్దవి. ఎంత పెద్దవి అని అంటే బయట తీయడానికి కూడా ఇబ్బంది పడుతున్నాము. మీరు చూసినట్టున్నారా ఈ రాళ్ళు? చూసారు. సో ఎందుకంటే మిగతాటిని క్రష్ చేసి బయట తీయడానికి మూడు పెద్ద రాళ్ళు ఉన్నాయి. సో నేను చెప్పాల్సింది ఏంటంటే ఒకవేళ కనుక గాల్ బ్లాడర్ స్టోన్స్ తో ఇబ్బంది ఉంటే డిలే చేయొద్దు, ఎందుకంటే సర్జరీ డిఫికల్ట్ అవుతుంది. చూసారంటే లివర్లో తోడుకుంటూ వెళ్ళిపోతుంది. కొన్నిసార్లు పగిలిన వల్ల పస్సు వస్తుంది, చిన్నగా అయిపోయే ఆపరేషన్ కొన్నిసార్లు ఓపెన్ చేయాల్సి వస్తుంది. నీకు ఓపెన్ చేయకుండా చేశాం కదమ్మా, చిన్న ఇది అసలు స్టిచెస్ కూడా లేవు నీకు చెప్పాలంటే. ఓకే, నార్మల్ గా నడుస్తూ ఉన్నాం.
యా.
అంత పెద్ద ఇబ్బంది కలిగిన పేషెంటే రెండు రెండు రోజుల్లో మామూలుగా ఇంటికి వెళ్ళిపోయి నా పని ఆమె చేసుకుంటుంది. మీ పని మీరు చేసుకుంటున్నా? ఓకే సరే, thank you. అంటే మామూలుగా పని చేయడం మాట అయితే. సో నేను చెప్పాల్సింది ఏంటంటే ఒకవేళ కనుక కడుపులో నొప్పి వస్తే ఏదో గ్యాస్ బళ్ళు అనే ఏదైనా గ్యాస్ అనే ఇగ్నోర్ చేయకండి, డాక్టర్ చెప్పింది ఫాలో అవ్వండి. That's my advice. Thank you.